ఓం శ్రీ మాత్రే నమః. పూజగదిలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువులు ఏమిటి, ఏ వస్తువులు ఉండటం వలన మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. సహజంగా అందరూ పూజగదిలో దేవుని ఫోటోలు, విగ్రహాలకు ప్రాధాన్యత ఇస్తారు. మీ ఇంట్లోని పూజగదిలో కొన్ని ముఖ్య వస్తువులు పెట్టుకుంటే అనేక భోగభాగ్యాలు మీ సొంతమవుతాయని పండితులు, శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మంగళకరమైన వస్తువుల వల్ల అనేక ఆర్థిక ప్రయోజనాలతో అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. మరి ఆ మంగళకరమైన వస్తువులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు గనక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. పసుపు అక్షంతలు పూజగదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజగదిలో అక్షంతలు ఉంచటం వలన మన ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అలాగే పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టినా ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది. పూజగదిలో పచ్చకర్పూరం, 9 యాలకులు, 9 లవంగాలు వేసి పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. శుక్రవారం సాయంత్రం పూజగదిలో యాలుకలు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చినట్లయితే మీకు ఏదైనా గట్టిగా కోరిక ఉన్నట్లయితే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజగదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్లే. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజగదిలో ఎల్లప్పుడూ 6 గవ్వలను ఉంచాలి. అప్పుడు ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలను కలిగి ఉంటారు. అలాగే గవ్వలను దేవుడు గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే ప్రదేశంలో, అలాగే వ్యాపారాలు చేసే చోట పెడితే అఖండ ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. పూజగదిలో నెమలి ఈకలు ఉంటే నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు భగవంతుణ్ణి ఆరాధించిన తరువాత నెమలి పింఛంతో గాలి విసరండి. దేవునికి ఈ సేవ చేయటం ద్వారా ఆయన మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. పూజాస్థలంలో నెమలి ఈకలను ఉంచటం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పూజగదిలో వెండితో తయారు చేసిన గొడుగు లేదా రాగితో తయారు చేసిన చిన్న గొడుగును ఒక మూలన పెట్టుకోండి. ఇంట్లో నిత్యం శంఖం ఊదటం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పూజాస్థలంలో శంఖాన్ని ఉంచటం చాలా శుభప్రదమని హిందువుల యొక్క నమ్మకం. ఇలా చేయటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి, సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రంలో కూడా పేర్కొనబడింది.
వాస్తుశాస్త్రంలోనే కాదు, హిందూ ధర్మంలో కూడా అలాగే చెప్పి ఉంది. హిందూ ధర్మంలో పవిత్ర గంగా నదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ కూడా పూజా స్థలంలో ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. పాదరసం పరమేశ్వరుడి తేజస్సుకు సంకేతం. పాదరసానికి చాలా శక్తి ఉంటుంది. పాదరసాన్ని రుద్రవీర్యం అని పురాణాలు చెబుతున్నాయి. పూజగదిలో పాదరసం మరియు గంధం చెక్క కలిపి ఉంచితే మీ ఇంట్లో ఉన్నవారికి పరమేశ్వరుడు మరియు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగి ఉంటారు. పసుపు కొమ్ములు పూజగదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అదీ కాకుండా ఆర్థిక ఇబ్బందులు అనేది మీ ఇంట్లోకి ఎల్లప్పుడూ రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవి తామర గింజలంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి తామర గింజలు చాలా ఇష్టం. కాబట్టి కొన్ని తామర గింజలు తీసుకుని పూజగదిలో పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాల మాల కనుక అలంకరించినట్లయితే లక్ష్మీ అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలిగి ఉంటారు. పూజగదిలో విరిగిపోయిన విగ్రహాలు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాదు. తప్పనిసరిగా సాయంత్రం పూట పూజగదిలో దీపం వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారని పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే పూజగదిలో ఒకటి కంటే ఎక్కువ దేవతా విగ్రహాలను ఉంచకూడదు. చాలామంది ఎక్కడ పడితే అక్కడ దేవతా విగ్రహాలను కొని తీసుకువచ్చి పూజగది నిండా అలంకరిస్తారు. అయితే అది ఏమాత్రం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించటం వల్ల ఇంట్లో ప్రశాంతత, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది. అంతేకాదు సంపద నిలిచి ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరాయంగా ప్రసరిస్తుంది. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను తప్పనిసరిగా పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ స్థిర నివాసం ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.